జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రోటి పచ్చళ్ళు మెంతికాయ పెడుతున్నాం. ఎప్పుడు ఆవకాయ అవి తింటుంటే వేడి చేస్తుంటాం, Menthikaya తింటే చాలా చలవ చేస్తుంది. ఇప్పుడు ఆవకాయ ముక్కలు కొట్టుకున్నప్పుడు మనం వేస్ట్ ముక్కలు మిగిలితే ఆ ముక్కలతో కూడా కలుపుకోవచ్చు. ఇది ఒక్క కొలతలతో సహా చూపెడుతున్నాను. సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చు. మనం ముక్కలు ఉప్పు వేసేసి ఉంచుకుని ఎప్పుడు కాకపోతే అప్పుడు కారం వేసి కలుపుకోవచ్చు, లేకపోతే సంవత్సరం అంతా నిల్వ ఉండేలా ఒకసారి కలిపేసుకోవచ్చు.
నీళ్ళలో వేసిన మామిడికాయలు శుభ్రంగా తుడిచేసుకుని ఇలాగ ఆవకాయ ముక్కలా కొట్టించుకోవాలి. ఇది మెంతికాయకి ఇలాగే ఉండాలి ముక్కలు. ఇది 18 కాయలు, 18 కాయలకి తౌడు ఉప్పు పడుతుంది. దీంట్లో కొంచెం పసుపు, తౌడు ఉప్పు 2 సార్లు పడుతుంది. 2 సార్లు ఉప్పు, 2 సార్లు ఉప్పు వేసుకుని కొంచెం ఉప్పు జాడీలో కూడా అడుగున వేసుకోవాలి. మనం అడుగున వేసుకుంటే కొంచెం పచ్చడి కలుపుకుంటే కాస్త కొంచెం ఉప్పు వస్తే మనం మెత్తటి సాల్ట్ కలుపుకోవచ్చు. ఇలా ఉప్పులో కలిపేసుకుని ముక్కలు జాడీలో పెట్టేసుకున్నాక 3 రోజులు ఉన్నాక మూడో రోజున 2 రోజులకి మూడో రోజున ముక్కలు ఊట విడివిడిగా ఎండబెట్టుకోవాలి. ఊటలోంచి ఊట విడిగా తీసుకుని ముక్కలు విడిగా తీసుకుని ఎండబెట్టుకున్నాక మన్నాడు మనం పచ్చడి కలిపేసుకోవచ్చు. ఓ రోజు ముక్కలు కలిపేసి ఊటలో కలిపేసుకుని తర్వాత మనం మెంతికాయ కలిపేసుకోవచ్చు. అంతే. ఇలా జాడీలో వేసిన ఉప్పు ముక్కలను 3 రోజులు ఉంచాలి. అంటే ఈవేళ రేపు ఎల్లుండ పొద్దున్న మనం కోట కోటగా ముక్కలు ముక్కల కింద విడిగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నాక బాగా ముక్కలు ఈ ఎండకైతే ఒక రోజు ఎండ సరిపోతుంది. బాగా ఎండబెట్టేసుకోకూడదు, కొంచెం ముక్క మెత్తగానే ఉండాలి. అప్పుడు ఊట ముక్క రెండు కలిపేసుకోవాలి. ఇలా వేసుకుని ముక్కలు అట్టే పెట్టుకున్నాక మూత పెట్టేసుకుని మన్నాడు కూడా అడుక్కి పైకి ఒకసారి బాగా కలుపుకుని ఎల్లుండ ఎండబెట్టుకోవాలి. మెంతికాయకి 3 రోజులు ఎండబెట్టుకున్నాం కదా, కలుపుకుని ముక్క ఊట కలిపేసుకున్నాక ఇలా ఉంటుంది.
ఆవకాయ అయితే వేసవికాలంలో వేసుకుంటే వేడి చేస్తుంది. మెంతికాయ అయితే ఎప్పుడు వేసుకోవచ్చు. నోరు బాగున్నప్పుడు జ్వరంగా ఉన్నప్పుడు కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరందరూ ఇలా చేసి చూడండి, కొలతలతో చేసి చూపిస్తున్నాను.
మెంతికాయకి ఎండు మెంతికాయకి గ్లాసులు మెంతులు, గ్లాసులు 6 గ్లాసు ఆవాలు. మెంతులు ఎక్కువ వేసుకోవాలి, ఆవాలు తక్కువ వేసుకోవాలి. ఎర్రగా వేపేసుకుని దేనికి అది విడివిడిగా వేపుకోవాలి. ఆవాలు ఇలాగా చిటపట్లాడే వరకు వేపుకుంటే సరిపోతుంది, మరీ నల్లగా అక్కర్లేదు. కొంచెం వేడెక్కితే సరిపోతుంది. కొంచెం కిందక మెంతులు చూపించాం కదా, ఈ కలర్లో రావాలి. పచ్చడి కూడా బ్రౌన్ కలర్లో వస్తుంది మనకి. ఇది తిక్కుగా వేపుకోవాలి మనం. ఆవాలు కావాలి, మెంతులు మెంతులు విడివిడిగా వేపుకుని మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి కలిపినప్పుడు చూపెడతాను. మెంతికాయ వేపుకుని ఇలా పక్కనెట్టుకుని చల్లారాక రెండు కలిపి మిక్సీ పట్టేసుకోవచ్చు. మనం ఇంగువ నూనె కాచి పాటు ముందు పెట్టుకోవాలి. కొంచెం వేరుశనగ నూనె పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో ఇంగువ ముద్ద వేసుకుని కాచి చల్లార పెట్టుకున్నాక ఈ మెంతికాయలు వేసుకోవాలి. ఇలా కాచి పొంగుతుందన్నమాట ఇంగువ. పొంగాక నూనె మెంతికాయలు పోసుకుంటే మనకి ఇంగువ నూనె కాచిన నూనె చాలా బాగుంటుంది. ఈ ఇంగువ వల్లనే పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. ముద్దింగువ అయితే చాలా రుచిగా ఉంటుంది. ముద్దింగు తెచ్చుకుని చక్క మెత్తగా కొట్టుకుని ఇలా ఇంగు నూనె కాచి పోసుకోవాలి. ఇంగు లేని పొడి ఇంగువైనా మంచిది తెచ్చుకుని వేసుకుని ఇలా నూనె కాచి చల్లార పెట్టుకున్నాక ఆ పచ్చడి అంతా అయిపోయాక లాస్ట్ ఈ నూనె పోయాలి. ఇలా కాచుకున్నప్పుడు మంచి స్మెల్ సువాసన వస్తుంది. ఇలా ఎర్రగా ఎగే వరకు కొంచెం ముద్ద ఎర్రగా ఎగే వరకు ఇలా నూనె కాసుకోవాలి. ఇందాక ఆవాలు మెంతులు పెట్టుకున్నాం కదా, ఎండబెట్టుకున్నాం మెంతులు ఆవాలు వేపుకున్నాం కదా గుండా, ఇందులో మనం కారం కలుపుకోవాలి. ఈ Menthikaya కింద ఆవాలు మెంతులు వేపుకున్నాం కదా, గుండ ఇలా మిక్సీ పట్టుకున్నాక దాంట్లో ఈ Menthikaya ముక్కలకి నాలుగు సోళ్ళ కారం పడుతుంది. ఆ గుండ మెంతి గుండ వేపుకున్నాం కదా, తర్వాత ఈ కారం వేసుకుని 4 సోళ్ళ ముక్కలు కావస్తే ఇంకా కావస్తే ఇంకో సోళ్ళ కారం కూడా వేసుకోవచ్చు. ముక్కలు పెట్టి కలిపినాక తెలుస్తుంది కదా మనకి, కావస్తే ఇంకో సోళ్ళ కారం కూడా వేసుకోవచ్చు. ఈ 3 గుండలు బాగా ఇలా కలిపేసుకుని ఫస్ట్ ముక్కలు ఎండబెట్టిన ఉప్పు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఉప్పు ఎక్కర్లేదు మనం. ఇలా 3 గుండలు కలిపేసుకున్నాక మనం మెంతి ముక్కలుగా మెంతికాయ కూడా సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. ఇది ఆవకాయ కన్నా ఈ మెంతికాయ చాలా బాగుంటుంది. ఇది అందరూ వేసుకోవచ్చు, ఏమి తేడా ఉండదు. వేసేసుకోవాలి. వేసేసుకుని అడుక్కి పైకి బాగా ఇలా అడుక్కి పైకి ఇలా కలిపేసుకోవాలి ఊటతోటి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా రుచి చూడండి, మీరు కూడా తయారు చేసుకుని రుచి చూడండి. ఎప్పుడు ఆవకాయ మాగాయ కాకుండా మెంతికాయ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది దీంట్లో మెంతులు ఎక్కువ వేసుకోవాలి, ఆవాలు తక్కువ వేసుకోవాలి. సోళ్ళ మెంతులు వేసుకుంటే అరసోళ్ళ ఆవాలు వేసుకోవాలి. మన ముక్కలను బట్టి మనం ఎంత ముక్కలు పెట్టుకుని బట్టి మెంతులు మెంతుకుండా ఆవకుండా వేసుకోవాలి. దీంట్లో మనకి ఫస్ట్ మనకి కేజీ నూనె పోసుకోవచ్చు, పడితే కేజీన్నర వరకు పడుతుంది నూనె. ఇలా నూనె పోసుకోవాలి మనం. ఇది కూడా మూడో రోజు మనం జాడీలో పెట్టేసుకున్నాక మూడో రోజును మళ్ళీ తీసుకుని నూనె కాస్త ఇంకో కేజీ నూనె పోసుకుని ఉప్పు తక్కువైతే ఉప్పు, కొత్త తక్కువైతే కలుపుకో.
పోసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఇందులో ఫస్ట్ మనం ఇంగు నూనె కాచి పోసుకున్నాం కదా, ఇందులో ఒక టేస్ట్ మనకి ఇంగు నూనె టేస్ట్ వస్తుంది. ఫస్ట్ మనం గుండ వేపుకున్నప్పుడు ఇంగు నూనె కాచి చల్లారి పెట్టుకు ఉంచుకోవాలి. చల్లారింది ఇందులో పోయాలి. అయితే పచ్చడి కలర్ రెడ్ కలర్ కాకుండా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. వేడి వేడి నూనె మాత్రం పోయకూడదు. కాచి చల్లారి పెట్టుకుని ఇంగు నూనె లాస్ట్ మనం పోసుకోవాలి. ఇంగు నూనె చల్లారిపోయింది. ఇంగు చల్లారాక ఇంగు నూనె పోసుకోవాలి. ఇలా కాచి చల్లారింది. చాలా సువాసన వస్తుంది పచ్చడి అంతా. మీరందరూ రోటి పచ్చళ్ళు చూడండి, చూసి ఎలా ఉంది పచ్చళ్ళు టేస్ట్ చూసి మీరు కూడా పెట్టుకుని టేస్ట్ చూసి మా అందరికీ లైక్ చేయండి. మెంతికాయ ఇలా జాడీలో పెట్టేసుకున్నాక మనం ఇంకో రెండో రోజు రేపు ఎల్లుండ నూనె చూసుకుని మళ్ళీ నూనె బాగా తేలితే కనుక పోయక్కర్లేదు, లేకపోతే కనుక కొంచెం నూనె పోసుకోవాలి. ఉప్పు చూసుకుని మళ్ళీ ఉప్పు అది చూసుకుని కొంచెం కాస్త ఉప్పు కలుపుకుని ఇలా పెట్టేసుకోవడమే.